రిషి, నీకోసం ఎవరో వచ్చారు.
ఎవడో
తెలీదు, బ్యాక్ఫీల్డ్లో నీకోసం వెయిట్ చేస్తున్నారు.
Hi Rishi, Bhanuprasad, M P. I'm Ajay's father.
Hello sir.
ఏం లేదు రిషి, సెమిస్టర్ రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి అజయ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దానికి కారణం నువ్వే అని తెలిసింది. అజయ్కి చిన్నప్పుడు చదువు అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నేనే క్లాస్లో ఫస్ట్ వస్తే అవి కొనిస్తాను ఇవి కొనిస్తానని చదువు వాడికి అలవాటు చేశా. నెమ్మదిగా ఫస్ట్ ర్యాంక్ అనేది వాడికి పిచ్చిలా మారిపోయింది. ఇప్పటి వరకు ఎవరు వాడికి అడ్డుపడలేదు. ఫస్ట్ టైం నువ్వు అడ్డుపడ్డావు. నువ్వు కొంచెం తగ్గితే బాగుంటుందని చెప్పడానికి వచ్చా.
అసూయేస్తుంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. అజయ్కి మీలాంటి ఫాదర్ ఉన్నందుకు. మీ కొడుకు ఫస్ట్ రావాలనుకోవడంలో తప్పులేదు సార్, కానీ దానికోసం ఇంకొకని వెనక పడిపోమంటున్నారు చూసారా, అది తప్పు. నాకు ప్రాబ్లం ఉంది సార్. ఎవడైనా నువ్వు ఓడిపోతావంటే గెలిచి చూపించడం నాకు అలవాటు. అదే తప్పు మీ కొడుకు చేశాడు, ఇప్పుడు మీరు అదే చేస్తున్నారు.
ఎంత కావాలి? ప్రతిదానికి ఓ రేటుంటుందయ్యా. అసలే నాన్న క్లర్క్, కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో చిన్న ఫ్లాట్. చెప్పు ఎంత కావాలో.
నీకెంత కావాలి? అలవాటు అనుకుంటాగా, తీసుకోవటం ఇవ్వటం. రేట్ ఎంతో ఫిక్స్ చేయి. ఈ రోజు నుంచి సరిగ్గా ఐదేళ్ళు వడ్డీతో సహా ఇచ్చేస్తా.
రాయ్, అన్న చెప్పింది లేకపోతే
ఎవడరాది? ఎవడా మాట ఉంది?
నేనే.
లేకపోతే లేకపోతే ఏంట్రా?
లేకపోతే ఏంట్రా?
ఏం లేదు.
ఈ మొక్క ముందే చెప్పుంటే ఇంత జరిగేది కాదు కదరా. ఎలాంటి సౌండ్ చేయకుండా వీళ్ళని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో. మా నానేదో పీకుతాడని నీ కొడుకు నిన్నే నమ్ముతున్నాడు. ఇలా జరిగిందని తెలిసిందనుకో ఆడికి నీ మీద ఉన్న ఆ నమ్మకం కూడా చచ్చిపోద్ది. కనీసం అదన్నా మిగలని. రేట్ ఎంతో ఫిక్స్ చేయి. ఈ రోజు నుంచి సరిగ్గా ఐదేళ్ళు.
ఏంటక్క, హాలిడేస్కి ఇంటికి వచ్చి కూడా అంత టెన్షన్గా ఉన్నావు?
ఏం లేదు, రిషిని ఇంటికి పిలిచాను, వస్తాడో రాడో అని వచ్చాడు. హాయ్ రిషి, నువ్వు వస్తావో రావో అని చాలా టెన్షన్ పడుతున్నా.
హాయ్. క్యాజువల్ మీటింగేగా, దీనికి టెన్షన్ ఎందుకు?
కమ్ రిషి.
నేనేదో అనుకున్నాను కానీ ఇల్లు బాగా కామ్గా ఉంది. రెస్ట్ రూమ్ ఎక్కడ?
There.
లవర్గా ఇంటికొచ్చి ఇంతమందిని ఫేస్ చేయాలన్న టెన్షనే లేదు తనకి.
నేను లవ్ చేస్తున్నానని ఇంట్లో మీకు మాత్రమే చెప్పాను, ఇంకా రిషికి చెప్పలేదు.
ఏంటి, నువ్వు లవ్ చేస్తున్నట్టు రిషికి తెలీదా?
తెలీదు.
పాపం అయిపోయాడే.
ఇప్పుడు అందరినీ పిలుద్దామా?
వచ్చాడు వచ్చాడు.
కూర్చో బాబు.
తీసుకోండి బాబు.
ఏంటిది?
నీ కాఫీ అంటే ఇష్టం అంటగా పూజ చెప్పింది, తాగు బాబు.
నేను పూజ వాళ్ళ తాతయ్యని.
నేను నానమ్మని.
నేను అమ్మమ్మను బాబు.
నేను తాతయ్యని బాబు.
వీడు నా పెద్ద కొడుకు.
హలో బాబు.
పూజ వాళ్ళ నాన్న.
అది నా కూతురు, అంటే పూజ వాళ్ళ అమ్మ.
వీడు నా రెండో కొడుకు పూజ.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకులేండి, ఏదో జీన్స్ ప్రోగ్రామ్ చూసినట్టుంది. మీరందరూ పూజా ఫ్యామిలీ అంతేగా?
సరే బాబు, నీ సంగతి? అక్క చెల్లెలు అన్న తమ్ముడు ఎంతమంది?
అబ్బే ఎవరు లేరండి, నేను ఒక్కనే.
విన్నారా బావగారు, ఎవరు లేరంట, ఒక్కడేనంట.
మంచిదే.
నేను ఒక్కనైతే మీకు మంచిది ఏంటండి?
అది సరే కాని బాబు, ఈ చదువు అయిన తర్వాత నెలకు యాభై వేలు లక్ష రూపాయలన్నా సంపాదిస్తావా?
ఎంత సంపాదిస్తావు ఇప్పుడు ఇలా చెప్తామండి.
ఆ సంపాదన ఏముంది, మన ఇంట్లో ఎంతమంది సంపాదిస్తున్నారు ఏమిటి?
మరే
బాబు, మన అలవాటు ఉందా?
ఉందండి.
అంటే అప్పుడప్పుడునా బాగా ఎక్కువ?
అప్పుడప్పుడేనండి, కానీ బాగా ఎక్కువ తాగుతానండి.
అబ్బో
మంచిదే. ఏమయ్యో, మనకి మంచి కంపెనీ దొరికిందయ్యా.
మరే
మీ దగ్గర ఒక గొప్ప ఫెసిలిటీ ఉందండి.
ఏంటి బాబు అది?
ప్రశ్నలు మీరే అడుగుతారు, దానికి జవాబులు మీరే చెప్తారు.
బాబు, మీ ఇంట్లో అమ్మా నాన్నకి షుగరు బీపీ లాంటివి ఏం లేవుగా?
వాళ్ళకి లేవండి, నాకున్నాయని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది.
ఊరకా ఇంత పుష్టిగా ఉన్నా నీకు బీపీ షుగర్ రావటం ఏంటి బాబు?
ఇవన్నీ నన్ను ఎందుకు అడుగుతున్నారండి?
ఏమీ లేదు బాబు, మీ విషయాలు మాకు, మా విషయాలు మీకు క్షుణ్ణంగా తెలియటం మంచిది కదా అని.
పూజ, నీతో నిమిషం మాట్లాడాలి, బయటికి రా.
వెళ్ళవే, బాబు పిలుస్తున్నాడు కదా, వెళ్ళు.
వెళ్ళమ్మా.
మీ వాళ్ళేంటి నేనేదో పెళ్లి చూపులకు వచ్చినట్టు ఇంటర్వ్యూ చేస్తున్నారు?
వాళ్ళ అమ్మాయి లవ్ చేసిన వాడు ఎలా ఉంటాడో తెలుసుకోవాలని వాళ్ళకి మాత్రం ఉండదా?
ఉంటది, ఎందుకుండదు? కానీ వాళ్ళు
I love you Rishi.
ఇదెప్పటి నుంచి?
నిన్ను అర్థం చేసుకున్నప్పటి నుంచి.
వచ్చేసిందిరా. ఆరు నెలలు ముంబైలో ట్రైనింగ్, ఆ తర్వాత అమెరికాలో జాబ్. ఇదంతా నీ వల్లేరా.
ఇది నీ కష్టం, ఇంకొకటికి ఎందుకు అప్పు చెప్తున్నావు? ముందు మీ నాన్నతో చెప్పు.
నాన్న, ఉద్యోగం వచ్చేసింది నాన్న. నెలకి రెండు లక్షలు జీతం.
రే సాయిబాబు, కొట్టేశాడు నీ అల్లుడు. రైస్ మిల్ పేపర్లు రెడీ చేసుకో, కట్నంగా ఇవ్వాలిగా రేపు పొద్దున.
రే రవి, నాకెప్పుడో తెలుసురా, మీ నాన్నకన్నా నేనే నిన్ను ఎక్కువ నమ్మాను.
మామయ్య, ఈ విషయం పల్లవికి చెప్పేసేయ్.
నువ్వే చెప్పరా, సంతోషిస్తుంది.
అలాగే మామయ్య.
ఏంట్రా ఇది?
నా offer letter. One crore per annum. Institute హిస్టరీలోనే highest pay package. వీలైతే దీన్ని బీట్ చే Rishi.
K Rishikumar.
Morning sir.
K Rishikumar, first in all the semesters. Looks good. A platform మీద జాబ్ కావాలనుకుంటున్నావో చెప్పు. అసలు ఈ ఆఫర్కి నువ్వు పనికొస్తావో లేదో మేము డిసైడ్ చేస్తాం.
మీ ఆఫర్ తీసుకోవడానికి నేను రాలేదు సార్, నేనే మీకు ఆఫర్ ఇవ్వడానికి వచ్చాను. మీ కంపెనీ గూగుల్, ఫేస్బుక్తో కంపీట్ చేయడానికి చాలా ఏళ్ళగా కష్టపడుతుంది to develop a social interface. But this is something more than that. An operating system based on artificial intelligence. That's the user manual and you can go through the codes. ఆ లాస్ట్ పేజ్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది sir. I'll be waiting for your call.
Hello, పొగరు ఎక్కువగా ఉన్నట్టుంది, రిస్క్ తీసుకుంటున్నాం. ఉన్నది కూడా పోద్దేమో, జాగ్రత్త.
ఓడిపోతామనే భయంతో ఆటలో దిగితే ఎప్పటికీ గెలవలేం. చెప్పానుగా, లాస్ట్ పేజ్లో నా నంబర్ ఉంటుంది, అదొకటే గుర్తుపెట్టుకోండి.
ఏ, give me glass.
అయినా ఈ పార్టీ ఎందుకురా?
అదేంట్రా, రిషిగాని కొట్టాడు కదా ఈరోజు జరిగిన క్యాంపస్ ఇంటర్వ్యూలో హైయెస్ట్ పెయిడ్ అజయ్ గాడు.
ఎందులో? వీడికి ఇంకా విషయం తెలీదా?
ఏంట్రా అది?
ఆ? అ- అంటే నువ్వు కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఆఫర్ లెటర్ మాత్రమే తీసుకున్నావు, కానీ రిషిగాడు కంపెనీ వాళ్ళకి ఆఫర్ ఇచ్చాడు. ఆ, రేపు కంపెనీ వాళ్ళు వస్తున్నారు రిషితో కాంట్రాక్ట్ సైన్ చేయించుకోవడానికి. హ.